Welcome to our channel. గజకేసరి యోగంతో ఈ రాశుల వారికి అఖండ ధనయోగాన్ని సృష్టించేటటువంటి కుబేరుడు. అన్ని గ్రహాల్లోకెల్లా కీలకమైన గురుడు అన్ని రాశుల్లో సంచారం చేయడానికి 12 సంవత్సరాల సమయం పడుతూ ఉంటుంది. బృహస్పతి తాజాగా వృషభ రాశిలోనికి ప్రవేశించాడు. డిసెంబర్ 22న చంద్రుడు ఇదే రాశిలో ప్రవేశించడంతో గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఇది ఎంతో శక్తివంతమైనటువంటి గ్రహమని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క యోగం వల్ల ఏ ఏ రాశుల వారికి ఎంత శుభప్రదంగా ఉంటుందో తెలుసుకుందాం. జాతకంలో గజకేసరి యోగం శుభస్థానంలో ఉంటే వీరికి అదృష్టం గట్టిగా ఉంటుంది. ఆ రాశులలో మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారి జీవితంలో కొన్నాళ్లుగా ఎదుర్కొంటున్న సమస్యలు ఈ సమయంలో పూర్తవుతాయి. భూమికి సంబంధించిన కొద్ది సంవత్సరాలుగా ఎదురవుతున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే ఊహించినటువంటి రీతిలో వీరికి ధనలాభం ఉంటుంది. దాంపత్య జీవితం సంతోషంగా సాగిపోతుంది. మేషరాశి వారు. మేషరాశి జాతకులకు ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్న సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్న వారిపై అధికారుల నుంచి ప్రశంసలు అందుతారు. అలాగే ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారంలో పెట్టే పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. కన్యారాశి వారు ఆధ్యాత్మికపరమైన విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. తీర్థయాత్రలకు వెళ్తారు. ఆర్థికంగా మంచి స్థాయి చేరుకుంటారు. కుటుంబ జీవితంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ముఖ్యంగా ఏ పని చేసినా కలిసి వస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపుతో చేసేటటువంటి పనులు విజయం సాధించే తీరుతారు. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఇక 3 రాశుల వారికి కూడా గజకేసరి యోగం వలన అఖండ ధనయోగాన్ని ప్రసాదించబోతున్నాడు సాక్షాత్తు కుబేరుడే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.